అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ డిసిసి కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించాయి. ఈ కార్యక్రమంలో కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు, అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాసరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ గారు, డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్నారెడ్డి గారు, జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్ గారు పాల్గొని బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, వెన్న రాజమల్లయ్య గారు, మూల జైపాల్ గారు, అక్కపల్లి మల్లేశం గారు, పడిశెట్టి భూమయ్య గారు, నెహాల్ అహ్మద్ గారు, బొబ్బిలి విక్టర్, కర్వల రామచంద్ర గారు, ముక్క భాస్కర్ గారు, చింతల కిషన్ పటేల్ గారు, నాగుల సతీష్, పర్వత మీసాల మల్లేశం గారు, city Congress minority cell chairman Ahmed Ali గారు, చాంద్ ఇమ్రాన్ హజీం గారు, వసీం సలీముద్దీన్ గారు, జీడి రమేష్, ముల్కల కవిత యోన గారు, చింతల కిషన్ పటేల్ గారు, సుంకర్ గణపతి గారు, స్వప్నశ్రీ, హసీనా, లావణ్య, తిరుమల గారు, హస్తపురం రమేష్, లింగంపల్లి లక్ష్మణ్ గారు, వన్ డివిజన్ ప్రెసిడెంట్ మిత్కు కాంతయ్య గారు, తీరోటపల్లి మాజీ ఉప సర్పంచ్ మూల కృష్ణారెడ్డి గారు, సీనియర్ మహిళా కాంగ్రెస్ నేత పద్మ గారు, సిరిపురం నాగప్రసాద్ రహమాన్ గారు, రాష్ట్ర మహిళా నాయకురాలు పద్మ గారు, మహాలక్ష్మి గారు, డిసిసి ప్రధాన కార్యదర్శి జమాలుద్దీన్ గారు, కుంభల రాజ్కుమార్, మంద మహేష్ గారు, ఎట్టెపు వేణు గారు, కొలగాని అనిల్ గారు, సత్తినేని శ్రీకాంత్ గారు, ఇన్నారెడ్డి గారు, శ్రవణ్ నాయక్ గారు, శివప్రసాద్, దిండిగాల మధు గారు, జొన్నల రమేష్, బాశెట్టి కిషన్ గారు, బండి శరణ్యగౌడ్, రాజాగౌడ్ గారు, బాకారపు శివయ్య గారు, కుర్ర పొచ్చయ్య గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, బీఎస్ఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, తుడుందెబ్బ అధ్యక్షులు తదితరులు పాల్గొని నివాళులర్పించారు. పావు శిల్ప గారు తదితరులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి నేతలు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. 18వ డివిజన్ అధ్యక్షుడు మహమ్మద్ చాంద్ పాల్గొని నివాళులర్పించారు. డిసిసి సెక్రటరీ జమాలుద్దీన్ గారు పాల్గొన్న దృశ్యం.
ముక్క భాస్కర్ గారు, urban bank director, DCC secretary Jamaluddin గారు, బిఎస్ఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, వారితో పాటు అక్కపల్లి మల్లేశం గారు, లింగపల్లి లక్ష్మణ్ గారు తదితరులు మహిళా నాయకురాలు పాల్గొన్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. దన్నా సింగ్ గారు, మెతుకు కాంతయ్య గారు తదితరులు, విలాసరెడ్డి గారు, పద్మాకర్ రెడ్డి గారు, విద్యాసాగర్ గారు, వెన్న రాజమల్లయ్య గారు, ముక్క భాస్కర్ గారు, సుంకరి గణపతి గారు తదితర నాయకులు నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యం. కాంగ్రెస్ సీనియర్ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, వెన్న రాజమల్లయ్య గారు, సుంకరి గణపతి గారు తదితరులు బాపూజీ చిత్రపటానికి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యం. సీనియర్ నాయకుడు అక్బర్ బాపూజీ చిత్రపటానికి నివాళులర్పిస్తున్న దృశ్యం. పురుమల్ల శ్రీనివాస్ గారితో అతిరథ మహారథులు పాల్గొన్న దృశ్యం. మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమన్న గారు నివాళులర్పిస్తున్న దృశ్యం. కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారితో నివాళులర్పించిన డిసిసి సెక్రటరీ జమాలుద్దీన్ గారు, అలాగే తిమ్మాపూర్ మండల అధ్యక్షులు రమణారెడ్డి గారు తదితర తిమ్మాపూర్ నేతలు వేణుగారు, అక్కపల్లి మల్లేశం గారు తదితరులు.
మహాత్మా గాంధీ, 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 మహాత్మా గాంధీ.
జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ.
జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్నారెడ్డి గారితో పాటుగా బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్న జిల్లా కాంగ్రెస్ మహిళా నాయకురాళ్ళు పురుమల్ల శ్రీనివాస్ గారు, విలాస్ రెడ్డి గారు, పద్మాకర్ రెడ్డి గారు, ఆరపల్లి మోహన్ గారితో పాటుగా పాల్గొని బాపూజీ చిత్రపటానికి నివాళులర్పిస్తున్న మహిళా నాయకురాళ్ళు.
జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ.
ఒక్క నిమిషం ఉండండి సార్.
అక్క.
పూజ్య బాపూజీ చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పిస్తున్న Karimnagar cooperative urban bank chairman, Karimnagar cooperative urban bank chairman Gaddam Vilas Reddy గారు, వారితో పాటుగా పాల్గొన్న అర్బన్ బ్యాంక్ డైరెక్టర్లు, అధిరథ మహారథులు, సీనియర్ నాయకులు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కరీంనగర్ డిసిసి కార్యాలయంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు స్వతంత్రం రాకపూర్వం ఎన్నో ఉద్యమాలు చేపట్టి మరి ఉప్పు సత్యాగ్రహంతో మొదలై ఈ దేశం స్వతంత్రం రావటానికి అహింసా విధానంలో నిరంతరం పోరాటం చేసిన మహానాయకుడు మహాత్మా గాంధీ. ఆనాటి కాంగ్రెస్ నాయకులు ఏఓ హూమ్ ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర ఉద్యమాన్ని చేపట్టిన సందర్భంలో మహాత్మా గాంధీ గారు మరి కాంగ్రెస్ పార్టీ ఇద్దరు ఏకమై మరి స్వతంత్రం సిద్ధించే విధంగా బ్రిటిష్ ప్రభుత్వాన్ని పాలదోరిన మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి కాంగ్రెస్ వాదులు, దేశ ప్రజాస్వామ్యవాదులందరూ మహాత్మా గాంధీ చూపిన అడుగుజాడలో అహింసా సిద్ధాంతంలో నడవాలని ప్రజలందరినీ కోరుకుంటూ మరొకసారి వారి వర్ధంతి సందర్భంగా మరి వారికి ఘనంగా నివాళులర్పిస్తాం.
అందరికీ మొదటగా నమస్కారాలు. ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి వేడుకలు పురస్కరించుకొని కరీంనగర్ డిసిసి కార్యాలయంలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా వివిధ హోదాల్లో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మన జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని ఈరోజు మనం జరుపుకునే సందర్భంలో వారు చేసిన సేవలు మరవలేనివి. ఎందుకంటే ఆ రోజు ఆంగ్లేయులను పాలద్రోలి మన భారతదేశాన్ని మనం కాపాడిన అగ్రగణ్యుడు, స్వతంత్ర సమరయోధుడు, మరియు అహింస పద్ధతి ద్వారా మన భారతదేశాన్ని కాపాడుకోలే ఆంగ్లేయుల్ని పాలద్రోలని యొక్క మంచి సంకల్పంతో అందులో అందరి మన్ననలు పొంది ఆ రోజు వారు చేసిన త్యాగ ఫలితాలే ఈరోజు మనం ఈ స్వేచ్ఛ అనేది మనం అనుభవిస్తున్న ఈ ప్రజాస్వామ్యంలో. దీనికి గాను జాతిపిత అడుగుజాడలు కానీ, వాళ్ళ ఆలోచన విధానం కానీ, వాళ్ళ ఆశయాలు కానీ వారిని స్ఫూర్తిగా తీసుకొని మనందరం ఖచ్చితంగా పాటించాలని, మహాత్మా గాంధీ సేవలు మరవలేనివని మరొక్కసారి తెలియపరుచుకుంటూ ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మీ పురుమల్ల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్. నమస్కారం.
गांधी जी को सभी जानते हैं, देश को अंग्रेज़ों से आज़ादी दिलाने में बहुत बड़ी कोशिश रही। वो अपने साथ और भी हिंदू, मुस्लिम, सिख, ईसाई सभी को लेकर आज़ादी के लिए जिद्दोजहद किए, बहुत कोशिश करे, यहाँ तक कि अपनी ज़िंदगी को आखिरी दाव पे लगा दिए। इत्तेफाकी बात है, यहीं का रहने वाला उनके ऊपर वार करा, उनको ख़त्म किया, लेकिन हमेशा उनकी याद हमारे दरमियान में रहेगी। वो हमारे लिए अमर है, हमेशा हमारे लिए ज़िंदा है। वो एक फिज़िकली गए, लेकिन हमारे मॉरली, हमारे दिमाग में गांधी जी हमेशा रहेंगे और वो जो सिखाए उसके ऊपर चलने की कोशिश करेंगे। आज कई साल हो गए ख़त्म हो गए, लेकिन जब तक दुनिया रहेंगी, जब तक इंडिया में है सो सब रहेंगे, उनको ज़रूर हम याद करेंगे। हर साल उनके इंतकाल का दिन, उनका ऐसा मामला, उनका ऐसा मनाते रहेंगे। सभी जानते हैं।
జమాలుద్దీన్ గారు మాట్లాడడం జరిగింది.
మహాత్మా గాంధీ అమర్ హే, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
ఇదే సందర్భంలో ఇటీవల జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమితులైన శ్రీమతి సత్యప్రసన్న రెడ్డి గారిని కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారి సమక్షంలో పలువురు నేతలతో కలిసి సన్మానించిన డివిజన్ ఇన్ఛార్జీలు వేణు, అనిల్ తదితరులు. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.